సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా, గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం Acharya Guruji. Phone number 9014339338. 3 రోజుల్లో 100% పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. తులారాశి వారి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక ప్రమాదకరమైన మనిషి మీ జీవితంలోకి వస్తాడు. ఎంత ప్రమాదాన్ని సృష్టిస్తాడంటే మీరు అస్సలు జీర్ణించుకోలేనటువంటి సమయం ఇది. ఆ యొక్క ప్రమాదం ఎలా ఉంటుంది అంటే ఆ యొక్క మనిషి యొక్క స్వార్థం, మీ మీద ఉన్న కక్ష, మీ మీద ఉన్న అసూయ అన్నింటినీ ఈ రోజున విషం చిమ్మినట్లు మీ మీద చిమ్మేస్తాడు. జాగ్రత్త. ఆ యొక్క ప్రమాదకర మనిషి మీ జీవితంలోకి వచ్చాడు అంటే మీ జీవితం అంతా కూడా తలకిందులైపోయినట్లే. మానసికంగా, శారీరకంగా నలిగిపోవడం మీరు పక్కాగా జరుగుతుంది. అసలు వారు ఎవరు, ఎందుకు మీ జీవితంలోకి వస్తున్నారు, ఏం చేయాలంటూ వస్తున్నారు, ఏం చేయబోతున్నారు తదితర అన్ని ప్రశ్నలకు కూడా సమాధానమైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. మోసమైన, ద్రోహమైన, కష్టం కలిగేది అయినా మన మాటల వల్ల, చేతల వల్లనే. ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, మంచి చేస్తే చెడు ఎదురు వచ్చే కాలం ఇది. ఇప్పటి ఆధునిక సమయంలో ఎలా ఉంది అంటే మనం బాగుపడకపోయినా ఎదుటివాడు బాగుపడకూడదు. ఇది నగ్న సత్యము. ఇలాగే మనిషి యొక్క స్వభావం ఉంది. ఈ కలికాలంలో ఇలాగే అందరూ మారిపోతున్నారు. వారు బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, అందరూ ఈ విధంగానే మారిపోతున్నారు. ప్రతి ఒక్కరిలో ఒక చీకటి కోణమైతే తప్పక దాగి ఉంటుంది. అది అవసరం బట్టి, సమయాన్ని బట్టి, ఆకస్మిక పరిస్థితులను బట్టి బయటకు వస్తూ ఉంటుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో కూడా అక్షరాలా జరిగేది ఇది. ఒక ప్రమాదకరమైన మనిషి ప్రమాదం సృష్టిస్తాడు.
చూడడానికి మేకవన్నె పుల్లిలాగా కనిపిస్తాడు. మీరు చాలా నమ్ముతారు. వారి మాటలను ఆసరాగా తీసుకుని ఎన్నో పనులు కూడా చేశారు, చేస్తున్నారు, చేయబోతున్నారు కూడా. అయితే వారి యొక్క అవసరత కావచ్చు, వారికి కలిగిన కష్టం కావచ్చు, మీ మీద ఉన్న కక్ష కూడా కావచ్చు. ఈ రోజున ఆ మనిషి యొక్క స్వభావం ఎంతలా మారిపోతుందంటే ఒక రాక్షసుడిలాగా మారిపోవడం పక్కాగా జరుగుతుంది. ఈ రాశి జాతకులు బంధాలకు అనుబంధాలకు ఇచ్చే ప్రాధాన్యత విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. హద్దులు పెట్టుకోండి. ప్రతి ఒక్క బంధానికి కూడా ఒక హద్దు అనేది ఉండాలి. హద్దు మీరితే అది విషమే. ఈ విషయాన్ని గమనించుకునే ప్రయత్నం తప్పక ఎప్పుడూ చేస్తూ ఉండాలి. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎంతగా వీరిని బాధించినా ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు వీరికి ఎక్కువగానే ఉంటాయి. కానీ అప్పటికీ ఎదుటి వారికి సాయం చేస్తూ ఉంటారు. కానీ మంచి చెడు అనేది తెలుసుకుని బూడిదలో పోసిన పన్నీరు కాకూడదు కదండి మీ సాయం. కావున ఇకనైనా జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యురాలు అయిన ఒక మహిళ కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, వారి వల్ల ఈ రోజున చిక్కుల్లో పడతారు. వారు కావాలనే ఇదంతా చేస్తారు. తమకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశ్యంతో ఇలా చేస్తారు. కుటుంబ సభ్యులతో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కావచ్చు, ఈ రోజున మీకు గొడవలు పెరగబోతున్నాయి. అది కూడా వారి వల్లనే. అయితే వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశ్యంతో బయట వ్యక్తులతో మీరు ఆవేశపూర్వకంగా మాట్లాడడం మీకు సమస్యను తెచ్చిపెడుతుంది. సమాజంలో గౌరవం పోతుంది. ధనం పోతే మళ్లీ సంపాదించుకోగలము, పేరు ప్రఖ్యాతలు పోతే తిరిగి సంపాదించుకోలేము అనే తత్వం ఈ రాశి జాతకులది. కావున మీకు ఏది ముఖ్యమైందో దాని మీదే దెబ్బ కొట్టేందుకు ఒక స్త్రీ ఈ విధంగా కాచుకు కూర్చోంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలున్నాయండి. వ్యాపార జీవితానికి సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు చాలా శుభదాయకమైన ఫలితాలు ఇస్తోంది. ఉద్యోగ జీవితంలో కొన్ని సానుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయండి. ఉద్యోగ జీవితంలో కొన్ని మెలకువలు కూడా నేర్చుకుంటారు. ఇది వరకు చూడనటువంటి ఒక మంచి ప్రశంస అయితే పొందుకోబోతున్నారు. పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. శ్రమకు తగ్గ ప్రతిఫలితం కూడా లభించబోతుంది. ఈ రాశి వ్యక్తులు ఈ రోజున ఈ ఒక్క విషయంలో అప్రమత్తంగా ఉంటే మిగతాదంతా మంచిగా జరుగుతుంది. అంతా భగవంతునిపై భారం వేయండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.